వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చే వారం రోజుల పాటు చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షం, సాయంత్రం రాత్రి సమయంలో వరుణుడు గర్జించే అవకాశం ఎక్కువగా ఉంది. ఉదయం మధ్యాహ్నం సమయంలో సూర్యుడు తన ప్రతాపం చూపించినప్పటికీ కూడా సాయంత్రం రాత్రి సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వరుణుడు గర్జించే అవకాశం ఎక్కువగా ఉంది. ఇప్పటికే వారం రోజుల క్రితమే మీ అందరికీ కూడా ఏప్రిల్ 27 నుంచి మే 7వ తారీఖు మధ్యలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాలు ఎక్కువగా ఉంటాయి. ఉత్తరాంధ్ర అలాగే గోదావరి జిల్లాలో అత్యధికమైన వర్షాలు ఉంటాయని నేను వారం క్రితమే హెచ్చరించడం జరిగింది. మనం హెచ్చరించిన విధంగానే నిన్న గోదావరి జిల్లాలతో పాటుగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో నిన్న సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో చాలా చోట్ల పిడుగులతో కూడిన వర్షం నమోదవటం జరిగింది. ముఖ్యంగా నిన్న సాయంత్రం సమయంలో 4 గంటల నుంచి 9 గంటల మధ్యలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలైతే దంచి కొట్టడం జరిగింది. అలాగే నిన్న రాత్రి 10 సమయం తర్వాత, అంటే నిన్న అర్ధరాత్రి సమయంలో ముఖ్యంగా పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, శ్రీకాకుళం, విజయనగరం, అలాగే అనకాపల్లి, విశాఖ జిల్లాల్లో వర్షాలు అయితే దంచి కొట్టడం జరిగింది. ఇటు టెక్కలి కానీ, సోంపేట, ఇచ్చాపురం, పలాస, అలాగే పాతపట్నం పరిసర ప్రాంతాలు, రాజాం కానీ, బొబ్బిలి కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే చీపురుపల్లి, గజపతి నగరం, విజయనగరం, అలాగే వైజాగ్ సిటీతో పాటుగా గాజువాక కానీ, పెందుర్తి, పురుషోత్తంపట్నం, అలాగే తుని పరిసర ప్రాంతాలు, జగ్గంపేట, అలాగే సామర్లకోట, రంపచోడవరం, రాజమండ్రి పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా జంగారెడ్డిగూడెంకి దగ్గరగా ఉన్న పలు ప్రాంతాల్లో నిన్న రాత్రి సమయంలో, సాయంత్రం సమయంలో మనం వారం రోజుల క్రితమే హెచ్చరించిన విధంగానే ఉరుములు, మెరుపులు, పిడుగులతో కూడిన వర్షం అయితే నిన్న సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో చాలా చోట్ల విధ్వంసం సృష్టించడం జరిగింది. ఇక ఈ వర్షాలు అనేవి మనకి ఇంకొక వారం రోజుల పాటు అడపాదడపాగా చాలా చోట్ల భారీ నష్టం చేకూర్చే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఈ రోజు కూడా మనం చూసుకుంటే వర్షాలు 30వ తారీఖు కూడా ఉత్తరాంధ్ర జిల్లాలు ముఖ్యంగా అనకాపల్లి కానీ, విశాఖ కానీ, విజయనగరం కానీ, శ్రీకాకుళం కానీ, పార్వతీపురం మన్యం జిల్లా కానీ, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాతో పాటుగా ఇటు కృష్ణా జిల్లా, ఎన్టీఆర్, పల్నాడు జిల్లా, అలాగే రాయలసీమ దక్షిణ కోస్తాలోని పలు ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి. ఎక్కువగా ఉమ్మడి విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, తూర్పు పశ్చిమ కృష్ణా జిల్లాలో చాలా చోట్ల ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాల్ని మనం చూడటానికి అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. ఇక మనం చూసుకుంటే వచ్చే వారం పాటు అంటే మే 1వ తారీఖు నుంచి 7వ తారీఖు మధ్యలో చాలా చోట్ల వర్షాల విధ్వంసం, ఉరుముల తీవ్రత, అలాగే పిడుగుపాటుకి ప్రాణ నష్టం కానీ, అలాగే గాలుల వల్ల చాలా చోట్ల ఆస్తి నష్టం కానీ ఉండటానికి అవకాశాలు అధికంగా ఉన్నాయి. నేను ఈ రోజు చెప్తుంది కాదు, మీ అందరికీ కూడా మన వీడియోస్ చెక్ చేసుకుంటే వారం రోజుల క్రితమే నేను ఉత్తరాంధ్ర జిల్లాల్ని, అలాగే గోదావరి జిల్లాల్ని, మధ్యాంధ్ర జిల్లాల్ని హెచ్చరించడం జరిగింది. రాయలసీమలో వర్షాలు ఉంటాయని నిన్న కూడా నేను అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. కాబట్టి ముఖ్యంగా మనం మే మొదటి వారంలో చాలా ప్రాంతాల్లో వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. చాలా చోట్ల పూర్తిగా కూడా చాలా గ్రామాల్లో అపారమైన నష్టాన్ని కూడా చూసే అవకాశం అయితే ఉంది. అలాగే మళ్ళీ ఒక 2-3 రోజులు గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ 10వ తారీఖు నుంచి మళ్ళీ కొన్ని ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి. దాని గురించి మళ్ళీ నేను నెక్స్ట్ అప్డేట్ అయితే ఇస్తాను. ఇక ఈ వీడియోలో మాత్రం ముఖ్యంగా మాత్రం మే 1వ తారీఖు నుంచి 7వ తారీఖు మధ్యలో ముఖ్యంగా మనం చూసుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాలు, మధ్యాంధ్ర జిల్లాల్లో తీవ్రమైన వర్షాలు చాలా చోట్ల ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. రాయలసీమ ప్రాంతంలో భారీ వర్షాలు ఉండటానికి అవకాశం ఉంది. దక్షిణాంధ్ర జిల్లాల్లో కూడా అక్కడక్కడ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే టెక్కలి కానీ, సోంపేట, ఇచ్చాపురం, పలాస, అలాగే ఆమదాలవలస కానీ, నర్సన్నపేట కానీ, రాజాం కానీ, బొబ్బిలి, అలాగే సూళ్ళూరుపేట పరిసర ప్రాంతాలు, ఇటు సాలూరు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా చీపురుపల్లి, గజపతి నగరం పరిసర ప్రాంతాలు, పార్వతీపురం పరిసర ప్రాంతాలు, అలాగే విశాఖ, గాజువాక, పెందుర్తి, అలాగే ముఖ్యంగా భీమిలి పరిసర ప్రాంతాలు కానీ, యలమంచిలి, అలాగే పాయకరావుపేట, అనకాపల్లి పరిసర ప్రాంతాలు, నర్సీపట్నం పరిసర ప్రాంతాలు, మాదుగల, అరకు, పాడేరు, ఉత్తరాంధ్ర వ్యాప్తంగా కూడా మనకి వచ్చే వారం రోజుల్లో కనీసం 2 రోజుల నుంచి 5 రోజుల వరకు సాయంత్రం రాత్రి సమయంలో వర్షాల గర్జన చూసే అవకాశం ఉంది. కొన్ని చోట్ల తీవ్రమైన భారీ ఈదురుగాలు కూడా ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఆల్రెడీ వారం క్రితమే అప్డేట్ అయితే ఇచ్చాను, మళ్ళీ కూడా మీకు ఈ వీడియోలో అయితే అప్డేట్ అయితే ఇస్తున్నాను. ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా అలర్ట్గా అయితే ఉండండి. మరొక పక్కన గోదావరి జిల్లాల్లో ముఖ్యంగా వరి రైతులు ఎక్కువగా ఉంటారని మీ అందరికీ కూడా ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలని కూడా వారం రోజుల క్రితమే అప్డేట్ అయితే ఇచ్చాను. అయినప్పటికీ కూడా నిన్న పడిన వర్షాల వల్ల చాలా మంది ఇంకా చివరిలో రెండవ పంట సాగు చేసిన రైతులైతే చివరిలో నష్టపోవటం జరిగింది. కాబట్టి మళ్ళీ గోదావరి జిల్లాలో ఈ రోజు కూడా వర్షాలు ఉండే అవకాశం ఉంది. మే మొదటి వారంలో కనీసం 2 రోజుల నుంచి 5 రోజుల వరకు ముఖ్యంగా మనం చూసుకుంటే తుని కానీ, పిఠాపురం కానీ, కాకినాడ కానీ, సామర్లకోట, పెద్దాపురం, జగ్గంపేట పరిసర ప్రాంతాలు, రాజమండ్రి, ముమ్మిడివరం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే మందపేట, రామచంద్రాపురం పరిసర ప్రాంతాలు, కొత్తపేట పరిసర ప్రాంతాలు కానీ, రాజానగరం పరిసర ప్రాంతాలు, రంపచోడవరం పరిసర ప్రాంతాలు, బిక్కవోలు కానీ, అనపర్తి ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల మనము మే మొదటి వారంలో కనీసం 2 రోజుల నుంచి 5 రోజుల వరకు ఉరుములు, మెరుపులు, ఎదురుగాలులతో కూడిన వర్షం చూసే అవకాశం ఉంది. ఈ రోజు కూడా ఈ ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. మరొక పక్కన తణుకు, తాడేపల్లిగూడెం, ఏలూరు, నర్సాపురం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే భీమవరం, పాలకొల్లు పరిసర ప్రాంతాలు, చింతలపూడి, అలాగే జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాలు, ద్వారకా తిరుమల కానీ, కొవ్వూరు కానీ, గోపాలపురం కానీ, ఆచంట కానీ, అలాగే ఉండి పరిసర ప్రాంతాల్లో కూడా మనము ఖచ్చితంగా మే మొదటి వారంలో తీవ్రమైన వర్షాలు కొన్ని ప్రాంతాల్లో చూడటానికి అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. అలాగే ఈ రోజు కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే దెందులూరు ఏరియా కానీ వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే ఉమ్మడి కృష్ణా, గుంటూరు, అలాగే ప్రకాశం, నెల్లూరు జిల్లాలో అక్కడక్కడ వర్షాలు ఉంటాయి. ఖచ్చితంగా ఈ జిల్లాల్లో కూడా మనము మే మొదటి వారంలో కనీసం ఒక రోజు నుంచి 3 రోజుల వరకు వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మచిలీపట్నం పరిసర ప్రాంతాలు, గుడివాడ కానీ, విజయవాడ కానీ, గన్నవరం, నూజివీడు, మైలవరం, తిరువూరు, విస్సన్నపేట పరిసర ప్రాంతాలు కానీ, నందిగాం పరిసర ప్రాంతాలు, కంచికచర్ల పరిసర ప్రాంతాలు, అవనిగడ్డ కానీ, కైకలూరు పరిసర ప్రాంతాలు, అలాగే మచిలీపట్నం పరిసర ప్రాంతాల్లో పామర్రు లాంటి, పెడన లాంటి ఏరియాల్లో కూడా మనము వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే పల్నాడు జిల్లాలో కూడా వర్షాలు మనం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ప్రకాశం, నెల్లూరు జిల్లాలో ముఖ్యంగా మిగిలిన జిల్లాల కంటే తక్కువగా వర్షాలు ఉన్నప్పటికీ 1 లేదా 2 రోజులు ముఖ్యంగా భారీ వర్షం అయితే ఉంటుంది. అది ఏ రోజు అనేది మనము రానున్న వీడియోస్లో అప్డేట్ అయితే ఇస్తాను. మే మొదటి వారంలో ప్రకాశం, నెల్లూరు జిల్లాలో కనీసం 1 లేదా 2 రోజులు ఖచ్చితంగా భారీ వర్షం సాయంత్రం రాత్రి సమయంలో ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక రాయలసీమ గురించి ఆల్రెడీ అప్డేట్ అయితే ఇచ్చాను. రాయలసీమలో ఖచ్చితంగా వరుణ గర్జన అయితే మే మొదటి వారంలో చూసే అవకాశం ఉంది. ఆల్రెడీ నిన్న వీడియోలో అప్డేట్ అయితే ఇచ్చాను. కాబట్టి రాయలసీమ ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. తిరుపతి వైపుగా, చిత్తూరు వైపుగా, అలాగే అన్నమయ్య కానీ, సత్యసాయి, అలాగే కర్నూలు జిల్లా వైపుగా భారీ వర్షాన్ని మనం చూసే అవకాశం మే మొదటి వారంలో ఉంది. ముఖ్యంగా మే 1వ తారీఖు, సారీ, 2వ తారీఖు నుంచి 7వ తారీఖు మధ్యలో తీవ్రమైన వర్షాలు కొన్ని ప్రాంతాల్లో ఉంటాయి. అలాగే కడప జిల్లా కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే నంద్యాల జిల్లాలో కూడా మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈసారి మాత్రం మే మొదటి వారంలో ఉత్తరాంధ్రని ఊపేస్తూ, మధ్యాంధ్రని ముంచెత్తుతూ, దక్షిణాంధ్రలో దుమ్ము దులుపుతూ, వరుణుడు రాయలసీమలో కూడా గర్జిస్తూ భారీ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షం ఈ రోజు నుంచి. ఈ రోజు కొన్ని ప్రాంతాల్లో ఉత్తరాంధ్ర, మధ్యాంధ్రలో ఉంటే మే 1 ఇంకొన్ని ప్రాంతాల్లో, 2వ తారీఖు ఇంకొన్ని ప్రాంతాలు, అలాగ వర్షాలు అయితే మనకి మే 7 వరకు కూడా కొనసాగే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రజలందరూ అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. నాకు సమయం ఉంటే తప్పకుండా మీకు ప్రతి క్షణం కూడా అప్డేట్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. నాకు చాలా సమయం తక్కువగా ఉంది, కొన్నిసార్లు అప్డేట్స్ ఇవ్వటం అయితే కుదరదు. కాబట్టి మీరే జాగ్రత్తలు అయితే తీసుకోండి. సాయంత్రం రాత్రి సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి ఉదయం మధ్యాహ్నం సమయంలో వచ్చిన సూర్యుని మాత్రం నమ్మకండి. సాయంత్రం రాత్రి సమయంలో వరుణుడు గర్జించే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మే మొదటి వారంలో వర్షాలు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఎండల తీవ్రత భారీగా ఉదయం మధ్యాహ్నం సమయంలో ఉన్నప్పటికీ కూడా దాదాపు 40 నుండి 45 డిగ్రీల వరకు నమోదైనప్పటికీ కూడా సాయంత్రం రాత్రి సమయంలో తీవ్రమైన ఉరుములు, అలాగే పిడుగులు, అక్కడక్కడ వడగళ్లతో కూడిన వర్షాలు అయితే పూర్తిగా కూడా రైతుల్ని నష్టాలు, ప్రజలకు కష్టాలు తెచ్చే అవకాశం అయితే ఉంది. ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, దక్షిణ కోస్తా, రాయలసీమ ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. ఈ రోజు 30వ తారీఖు కూడా మనం చూసుకుంటే వర్షాలు ఉండే అవకాశం ఉంది. నిన్న కూడా మనం చెప్పిన విధంగానే ఉత్తరాంధ్ర అలాగే గోదావరి జిల్లాల్లో వర్షాలు అయితే ముంచెత్తడం జరిగింది. మన ఛానల్ని మొదటిసారి చూసిన ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.